తెలంగాణలో యాదవులు, గొల్ల కురుమలకు గొర్రెల పంపిణీ పథకం పక్కదారి పట్టినట్లు అధికారుల విచారణలో వెల్లడైంది. తెలంగాణ వ్యాప్తంగా వెయ్యి కోట్ల మేర దారి మళ్లించినట్లు అనుమానిస్తున్నారు. గొర్రెల పథకంలో కుంభకోణం జరిగినట్లు ఆరోపణలు రావడంతో ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి కేసులు నమోదు చేశారు. భారీ స్థాయిలో నిధులు దారి మళ్లినట్లు గుర్తించడంతో మనీ లాండరింగ్కు పాల్పడినట్లు వెల్లడి కావడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పశు సంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసిన తలసాని శ్రీనివాస్ యాదవ్, ఓఎస్డీగా పనిచేసిన కళ్యాణ్ ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. భారీగా నగదు, భూ కొనుగోళ్లకు సంబంధించిన కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. రెండు కోట్ల పది లక్షల రూపాయలను దారి మళ్లించినట్లు ప్రాథమికంగా గుర్తించారు. గొర్రెల యూనిట్లు లేనప్పటికీ మృతుల పేరిట నకిలీ వాహనాల రిజిస్ట్రేషన్ నంబర్లతో బిల్లులు రూపొందించి కోట్లకు కోట్లు స్వాహా చేసినట్లు గుర్తించారు. కాగ్ ఆడిట్లోనూ ఏడు జిల్లాల్లో రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయల మేర దారి మళ్లించినట్లు వెల్లడైంది. రెండు వందలకు పైగా నకిలీ బ్యాంక్ ఖాతాలకు, ఆన్లైన్ బెట్టింగ్ ఖాతాలకు నగదు బదిలీ అయినట్లు గుర్తించారు. ముప్పై ఒక్క యూజ్డ్ మొబైల్స్, ఇరవైకి పైగా సిమ్ కార్డులు మార్చినట్లు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. నకిలీ సరఫరాదారులు రీసైకిల్ చేసిన బిల్లులు, ఫండ్స్ డ్రా చేసినట్లు ఆధారాలను ఈడీ అధికారులు గుర్తించారు. తెలంగాణలో గొర్రెల పంపిణీ, పెంపకం పథకంలో నిధులు దారి మళ్లింపులో అప్పట్లో పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసిన తలసాని శ్రీనివాస్ యాదవ్పై ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు, ఆధారాలను సేకరించే పనిలో ఈడీ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.